మేము పడుకుని లేచేసరికి మా అత్తగారు పూరీలు రెడీ చేసేసారండి. ఇలా దేవుడిది అది.
దేవుడు ఏం కావాలి ముందు రాలేదు.
అమ్మమ్మ పూరి వేస్తున్నాను.
వద్దు వద్దు, తినలేదమ్మా, అదే ఎక్కువైపోయింది. ఎందుకన్నా?
బాగుందమ్మా చీర, బాగుందా? ఇది కా ఇది పెట్టాలి, ఎందులో పెడితే ఇంకా షైనింగ్ వస్తుంది,
గదిలో పెట్టి ఇస్త్రీ చేయించుకుంటే నిలబడుతుంది.
షైనింగ్ గా ఉంటది.
అయితే నాకు ఏం ఆవిడకి ఇచ్చేస్తాను. కట్టుకున్నాక తీసుకున్నాక వెళ్ళండి, నేను ఉంటాను అన్నాడు. అసలు కట్టుకున్నట్టే లేదు. ఇంక ఇలాగైతే నేను బరువు ఉంటే కట్టుకోలేకపోతున్నాను, కొంచెం సేపు ఉండలేకపోతున్నాను.
మా అత్తగారు చేసిన పూరీలు తినేసి తానాలు చేసేసి రెడీ అయిపోయినాను నేనైతేనే. హారిక అయితే రెడీ అవుతుంది, మా అత్తగారు అయితే రెడీ అవ్వాలి. ఈరోజు వంట కార్యక్రమం మా అత్తగారింట్లో కాదండి, మా అత్తగారు వాళ్ళ అమ్మగారింట్లో.
హలో హాయ్ అందరికీ నమస్తే, HarikaRajOfficial ఛానల్కి స్వాగతం. ఈరోజు కనుమ రోజు అనమాట అండి. అత్తగారింట్లో అల్లుడి గారు కనుమ రోజు ఎలా జరగబోతుందో ఈ రోజుల్లో మీరు ఈ వీడియోలో అయితే చూస్తారనమాట. ఈరోజు మేమైతే అత్తగారింట్లో కాదు,
కనుమ పండుగ రోజు హారిక గారి డ్రెస్ అయితే ఇదనమాట. లూజ్గా ఉంది కొంచెం డ్రెస్,
కొంచెం లూజ్ అయింది.
కొంచెం డ్రెస్ అయితే లూజ్ అయింది కానీ బాగుంది. కొంచెం కింద కాళ్ళ నెట్ అది ఇది కొంచెం బాగుంది. కొంచెం టైట్ చేయించుకుంటే ఇక్కడ అక్కడ టైట్ చేయించుకుంటే సరిపోద్ది. అదే మా అక్కలు తీసిన డ్రెస్ అనమాట అండి
ఇదనమాట మన కనుమ రోజు డ్రెస్ అయితే ఇది. నా డ్రెస్ ఎలా ఉంది చెప్పండి. ఈ డ్రెస్ ఎప్పుడుది అంటే ఎప్పుడుది
వ్రతానికి పెట్టిన
ఈ సంక్రాంతికి అయితే నేను బట్టలు తీసుకోలేదండి. వ్రతానికి పెట్టిన బట్టలు చాలా ఉన్నాయి కదా, అందులో ఇది ఒక డ్రెస్ అనమాట. అందులో అలా మేనేజ్ చేస్తున్నాం అనమాట. సో ఈ రోజు అయితే మాత్రం హారిక వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటి దగ్గర అనమాట అండి. కనుమ రోజు సందడి. ఇక్కడ సందడి ఆల్రెడీ మీకు వినపడుతుంది కదా, ఆల్రెడీ నేను వీడియోలో చూసారు కదా సందడి ఎలా ఉందో. ఇప్పుడు సందడి అయితే అక్కడ చూద్దాం. వెనకాల మా మరదలు చూస్తుంది చూడండి, అదిగో.
ఆ?
డాన్స్
ఆ, జోలు తీయాలా? తెస్తాను. ఇక మా నానమ్మ గారి చీర ఇది. అమ్మ బాబాయ్ హాయ్ చెప్పు నానమ్మ. హాయ్ ఇలాగ చెయ్యు. అది హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్. అది మా నాన్నమ్మ గారు హాయ్ ఫ్రెండ్స్ చెప్తున్నారు. మళ్ళీ చెప్పు ఒకసారి, ఇలా చెయ్యి ఊపుతూ చెప్పాలి. అది నేను తీస్తాను తీస్తాను నీకు తీస్తాను. కవర్లు ఉన్నాయా? సరే సరే తీస్తాను. ఇదిగోండి మా అమ్మగారు. హాయ్ ఫ్రెండ్స్ అనమ్మా. నానమ్మ చెప్పులంట.
రావాలి ఒక్కొక్కరు బయటికి.
చార్జెస్ తెచ్చావా?
తెచ్చా.
నీ ఫోన్ నా ఫోన్ హ్యాండ్.
బాగుంది.
నాలుగు అడుగులు నడదు ఇంక జోడు.
కావాలి మళ్ళీ.
నీకు ఇంకేమైనా?
ఇంకేమొద్దు వేసేవద్దు.
లల్లి ఇక్కడికి వచ్చి వస్తుంది కదా నువ్వు, మా ఇక్కడికి వచ్చి వస్తుంది.
తింటున్నారు కాబట్టి. ఏం పడ్డాయి ఆకులో?
నా తోక, రెక్క, బ్యాక్.
అమ్మ దా లోపలికి వచ్చి అదో అక్కడికి.
పెడదాం. ఇలా ఇలాగా వండేటప్పుడు
ఆహా, అవతల గదిలోకి వెళ్ళిపోయి అక్కడ లేదు.
ఇలా వండేటప్పుడు ఏం చేయాలంటే మా పెనాలు పట్టుకొచ్చి మళ్ళీ ఓ దెబ్బతో అయిపోతాయి.
నిమిషాలు అయిపోతాయి అన్నీ.
ఓ దెబ్బతో అయిపోతాయి.
కడుపులో తిప్పేస్తుందంట డాడీకి, స్మెల్ కడుపులో తిప్పేస్తుందంట.
ఇకమ్మా
పైకి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు పైకి.
పైకి వెళ్ళిపోమని లేదంటే వెళ్ళిపోయారా
జాయ్ తల్లి.
నల్లా పట్టలేదు, కడుపులో తిప్పేస్తుంది నాకు.
లేదు, అందుకనే లేదు నేను ఏంటి మీ సంగతి
ఇది
చెప్పాలి.
ఏంటి?
అన్నీ కూడా ఉంటే సరిపోను కదా.
ఇగండి ఈవిడే మానేసి చేస్తుంది డ్యూటీ.
ఇవి వచ్చేస్తుంది మా ఇంకా ఆగదు, అందుకనే ఒకటి ఒకటి తినేస్తాను.
మా ఇంకా యాగాలంట డ్యూటీ మానేసి చేస్తుందండి ఈ పని.
పర్వాలేదు, నీ సెలవులో నేను ఏం చేసినా.
స్వాతికి ప్లేట్లో ఒకటి ఒకటి తినేస్తున్నాను.
అండే దానికి ఎట్టి
ఏ రాజు ఇగోమ్మా తిను.
ఆహా.
తిను తిను. ఫ్రైలో ఇగో రాజు.
తిన్నా.
కూర్చో. సాల్టా? ఇగో సరిపోయింది అన్న పిన్ని అక్క.
అమ్మ జోయ్ తల్లి జోయ్.
నిమ్మకాయ ఏమన్నా రాజు?
ఇవన్నీ ఐటమ్స్,
కాదు, ఇది
గారెలు, బూరెలు,
సాల్ట్ పడాలి. ఫ్రై కూరలో సాల్ట్ పడాలా?
బిర్యానీ, చారు, అమ్మ అమ్మట్లేదు, రైస్, వైట్ రైస్,
అయిపోయినా తీసే.
ఇది కూడా బిర్యానీ. ఏటే చూపించే ఐటమ్స్. కర్రీ, చికెన్ కర్రీ అయిపోయిందంట.
అయిపోయింది. ఉండు, ఆ మాటలన్నీ కట్ చేసి ఏ బాబా.
మాటలేం రావలేదు. ఇదేంటిది?
అదేదో
ఖాళీ గిన్నె. లైట్ లేదు ఇక్కడ.
లైట్ అదో అది ఉంది.
అదేనా?
ఆ లైట్ ఉంది.
బాబాయ్కి నీళ్ళు. భీమా ఏడి?
బుజ్జి బుజ్జి భోజనం కాదా?
అందాక ఏంటిది అంటారా?
స్టార్టర్స్.
నాకు కొంచెం కసంబరం అయ్యమ్మా.
నేను
అలాగే ఇచ్చే.
బుజ్జి అదంటే
అలాగే కొంచెం పైకి తెలుసు కదా, తెలుసు కదా. కొంచెం కొంచెం ఉం, చాలు.
మీనా
చాలు.
అగో
అన్నీ కూడా ఇవాళ ఉండొచ్చు కదా.
ఇందాక వీడియో మా తమ్ముడు రాలేదని అడిగారు.
వీడియో కాల్ చేశాడా?
ఇందాక చేశారు, రాలేదంటే.
నువ్వు నాని కోసం.
వీడియో ఎడిటింగ్ అయిందా?
కొంచెం ఓకే అయింది. మధ్యాహ్నం ఫుడ్ అయితే తినేసామండి. ఇప్పుడైతే పిల్లలు అయితే రీల్స్ చేస్తున్నారనమాట.
ఇన్ని నాకు ఇయ్యే ఎలా పడిపోద్ది.
చాలా సంవత్సరాల తర్వాత మా అమ్మాయి కనిపించింది కదా వీడియోలో.
జాయ్ జాయ్. పెద్దోళ్ళందరూ కింద కూర్చుని ప్యాకెట్ ఆడుతున్నారు, పిల్లలందరూ పైకి వచ్చి రీల్స్కి రిహార్సల్స్ చేస్తున్నారు. నేనేమో అటు ఇటు కాకుండా మధ్యగా ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్నాను కదా, అందుకని చెప్పేసి సెల్ అట్టుకుని పిల్లలు వేసే రీల్స్ రికార్డ్ చేస్తున్నాను అనమాట.
అంటే నేను కూడా చిన్నపిల్లనే అన్నమాట.
అది సబ్స్క్రైబర్స్ చెప్తారులే కామెంట్లే కానీ.
నేను కూడా చిన్నపిల్లని కాబట్టే నువ్వేమన్నావు చిన్నపిల్లలు అందరూ రీల్స్ చేస్తున్నారు అన్నావు. నేను చిన్నపిల్లని కాబట్టి రీల్స్ చేస్తున్నాను.
అక్కడ ఉండే ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలు, నువ్వు భూమి పుట్టినప్పుడు పుట్టావు. ఎవరు ఆటపాటల్లో వాళ్ళు ఉంటే మా వదిన గారు చక్కగా తిన్న కంచాల్లో మొత్తం సామాన్లు అన్నీ తోమేస్తున్నారు అనమాట.
ఇది ఫస్ట్ ఇలా ఇటు సైడ్
ఓకేనా?
అందరూ అటు సైడ్ వెళ్దాం, తర్వాత ఇటు సైడ్ వద్దాం, ఓకేనా?
ఓకే.
అదే
కానీ కాలు కదిపితేనే బాగుంటది, మన డ్రెస్ కూడా మూవ్ అవుతుంది ఇలాగా.
పైన రీల్స్ రికార్డ్ చేసేసిన తర్వాత అందరు కిందకు వచ్చండి హౌస్ ఆడుకుందాం అని చెప్పేసి పిలిచారు.
పెద్ద పెద్ద హౌస్లు ఉన్న వాళ్ళందరూ ఆడుకుంటారు కదా హౌసీ.
మనకు కాకినాడలో హౌస్ కాదు కదా, తాటాకులు కూడా కొంప కూడా లేదు.
ముప్పై ముప్పై డెబ్బై మూడు లేదంటే ఆరు పదిహేడు
పదిహేడా?
ఇప్పటికే రావట్లేదు
ఆరు ముప్పై ఆరు ఆరు ఇరవై ఒకటి ఐదు
ముప్పై
రాగరా ఐదు మిడిల్ లైన్ రా.
ఐదు బాబాయ్ ఎందుకు బాబు మీరు కొడుతున్నారు?
ఐదు ఇరవై ముప్పై నాలుగు యాభై ఒకటి ఎనభై ఒకటి.
అదే.
నీకు టికెట్ డబ్బులు వచ్చి ఆ సంతోషపడు.
నెక్స్ట్.
ఇక్కడ నీ టికెట్ ఆ, ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు.
ఏడు ఎనిమిది.
నాన్న, నీకు ఏం కావాలో చెప్పు, తీసి పెడతా.
సింగిల్ సింగిల్ లైన్ ఎనిమిది.
నలభై మూడు అరవై ఏడు.
ఏ తీ సరిగ్గా.
సరిగ్గా తీరా.
యాభై నాలుగు కొట్టుకోండి. నలభై మూడు బాదుకోండి.
నలభై మూడు.
పన్నెండు చిచ్చే పన్నెండు కాదు, ఆగు, పన్నెండేనా? ఆ, పన్నెండు వేసేయండి. ముప్పై ఒకటి అరవై ఏడు.
అరవై ఏడు.
ఉప్పు.
హలో.
ఉప్పు పారండి.
ఏ హాయ్.
కాదు, పంచదార ఉప్పుగా ఉందంట. ఒకసారి
చూడండి, నాకే తెలీదు.
ఏ సోడా పొడి మేము
ముప్పై ఐదు రూపాయలు రా, ఎంత రాలేదు?
నిమ్మప్పు.
టికెట్ ఎంత
ఇది పంచదారని ఎవడన్నాడు?
కాదండి. ఇలా పట్టండి ప్లేట్.
కాదు, సినిమాల్లో చూస్తారు కదా, ఇక్కడ రియాలిటీగా జరిగింది.
బిర్యానీ పెట్టి అందరికీ రసనాలు
కాదు, ఇది ఏటకుండా టేస్టింగ్ సాల్ట్, ఇది
టేస్టింగ్
టేస్టింగ్ సాల్ట్, టేస్టింగ్ salt అది.
ఇంకా బావగారు.
అనుకుంటూ తాగేసాను.
టేస్టింగ్ సాల్ట్ అసలు మంచిది కాదు.
టేస్టింగ్ సాల్ట్ అని చెప్పాను.
టేస్టింగ్ సాల్ట్ పంచదార కలిపేసారక్క.
అది- ఆ,
ఇదిగో.
నాలుగు పట్టేసింది.
ఇప్పుడు తీసేస్తే టికెట్.
నిజంగానే నోరంతా తాగకూడదు.
అమ్మా, అక్కడ ఇంకో బుక్ ఉంటుంది.
అమ్మా, నాకు
అలా కదిగో కవర్ ఉందా? అమ్మ ఇందాక అక్కడ పెట్టింది. అందులో టీ ఇందులో నీ పంచదార దాంట్లో వేసినప్పుడు నేను అన్నాను బప్పది ఇది పంచదార.
నువ్వు అసలు ఆడవు.
ఇందులో వేసేయ్.
లేదు, దొంగ. అందులో కాదు, ఇందులో వేసి, ఇందులో వేసి అందులోకి వెయ్యి.
ఇందులో వేసేయ్. బాగా చేత్తో కలుపు, బాగా చేత్తో కలుపు. ఆడు దొంగ ఆడుతున్నాడా? మీరు ఆడింది ఇప్పుడు దాకానే.
అదే మరి.
ఉమ్, మేము దొంగ ఆడామా?
వాళ్ళు తీసేస్తున్నారు.
ఎవరు ఆడాడు దొంగ?
అది నానమ్మ, దొంగ ఆట ఆడుతున్నా.
బావగారు, నువ్వు దొంగ ఆడారు ఇప్పుడు. ఆడే దొంగ ఆడుతున్నాడు. ఇదిగో, వీడు కరెక్ట్ గా చేస్తున్నాడు. అరే, కరెక్ట్ గా నేను బాగా కలుపు.
నేను నానమ్మ, నీకు చెప్తాను నేను ఆగు.
ఏ ఏంటి పార్ట్నర్స్ ఇద్దరుని?
మీ ఇద్దరు పార్ట్నర్స్ కదా, మీ ఇద్దరు కిలాడి ఆట ఆడారు ఇప్పుడు దాకానే.
మేము అలాంటి ఆటలు ఆడం.
మా మనోడు కరెక్ట్ గానే ఆడుతున్నాడు వాడు.
తీరా రే బాబు, తీరా.
ముహూర్తం ఉందా లేదా ఇప్పుడు తీయాలా? ఇప్పుడు కూడా వేసి కలిపానా?
చెప్పు.
నా దాంట్లో లేదు ఇది. పదకొండు.
పదకొండా?
ఆ,
లేదు లేదు, కలిపే మళ్ళీ.
పద్దెనిమిది.
పద్దెనిమిది బాగా తీరా.
లేదు పెంకు.
ఇరవై ఒకటి.
ఇరవై
ఒకటి.
ఉన్నది రెండు.
డెబ్బై ఏడు. ఓడి అమ్మ, ఒక నెంబర్ కూడా రాలేదు.
నాకు వచ్చినా తీరా.
మూడు.
మూడా?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై.
ఎనభై రెండు, ఎనభై ఒకటి, పదమూడు, నలభై మూడు.
నలభై మూడా?
గీత ఉంది ఏంటి? అరవై ఎనిమిదా? ఏమో ఉందా ఏంటి?
ఒరే ఎనభై తొమ్మిది అది.
అరవై ఎనిమిది, అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది అంటరా.
దాని దగ్గర ఉన్నట్టు ఉంది.
లేదు, ఎనభై తొమ్మిది కూడా ఉంది.
అరవై ఎనిమిది.
అమ్మ ఎదవా.
ఆడు అందుకే అరవై ఎనిమిది, అరవై ఎనిమిది అంటున్నాడు పక్కన కూర్చొని.
మూడు పదకొండు.
ఎనభై తొమ్మిది అయితే దొంగ
జల్దీ జల్దీ.
డెబ్బై మూడు. బాబు ఆట ఆగిపోయింది ఇక్కడ.
అదే
ఆగండి. Hold on, hold on. ఆట ఆడతారా?
సినిమాలో చూస్తూ ఉంటాం టీలో ఉప్పు కారం వేయడం, ఇక్కడ మాకు రియల్గా జరిగిందనమాట. ఆ టీలో టేస్టింగ్ సాల్ట్ వేసారు పాపం హారిగా వాళ్ళ అమ్మగారు. అంటే పంచదారకి టేస్టింగ్ సాల్ట్ తేడా తెలియలేదు పాపం, రెండో ఒకలా ఉంటాయి కదా ఇంచుమించుగా. సో అలా జరిగిందనమాట. రియల్గా ఫేస్ చేసాం ఎక్స్పీరియన్స్ మాత్రం. మా మామయ్య గారు అయితే ఫుల్గా తాగేసారు టీ, ఉప్పుగా ఉంది ఉప్పుగా ఉంది అంటానే.
ఉంటానైతే.
జరగండి జరగండి అమ్మా.
రేపు అక్కడ ఆడావిడ కదా.
రేపేమో అక్కడ అత్తయ్య గారి ఇంటి దగ్గర.
కనుమ రోజు అయితే ఈ రోజంతా ఇలా హ్యాపీగా అయితే గడిపామండి. చాలా వరకు అయితే రికార్డ్ చేయలేదు, వాళ్ళతో హ్యాపీగా స్పెండ్ చేయడానికే చూశాను అనమాట. వీలైన సమయంలో కొంచెం కొంచెం రికార్డ్ చేసి మీకైతే ఈ వ్లాగ్ రూపంలో అయితే చూపించాను. ఈ సంక్రాంతి అయితే మాత్రం ఈ కొన్ని రోజులు కొన్ని విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఒక్కో రోజు ఒక్కొక్క ఇంటి దగ్గరనే. రేపైతే మాత్రం మీరు ఊహించలేని విధంగా అయితే రేపు మా అత్తయ్య గారి ఇంటి దగ్గర అయితే ఉందన్నమాట. అది మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి, రేపు వస్తుంది వీడియో. ఇప్పుడైతే మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే తిరిగి వెళ్ళిపోతున్నాం.